Hi, hello అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Renu's kitchen and lifestyle with healthy tips. ముందుగా మీరు చేయవలసింది నా వీడియోస్కి లైక్ కొట్టడం. లైక్ కొట్టడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వటమే కాకుండా మేబీ ఉపయోగం కూడా పడవచ్చు. So don't forget to like. ఈరోజు మన టాపిక్ వెల్లుల్లి. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా ముఖ్యం. వెల్లుల్లి ద్వారా అనేక లాభాలు కూడా ఉన్నాయి. అలాంటి లాభాలు, ఉపయోగాలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ప్రతిరోజు వెల్లుల్లి తినటం వలన గుండె సమస్యల నుండి ఉపశమనం పొందొచ్చు. అలాగే రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గించవచ్చు. వెల్లుల్లి తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వెల్లుల్లి చర్మానికి ఉపయోగకరం. కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుంది. మధుమేహం ఉన్నవారు రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి వెల్లుల్లి దాన్ని కంట్రోల్లోకి తీసుకురావడానికి సహాయపడుతుంది. వెల్లుల్లి వల్ల రోగ నిరోధక శక్తి పెరగటమే కాకుండా జబ్బు బారి నుండి బయటపడేస్తుంది. జలుబు నివారణకు వెల్లుల్లి ఎక్కువ తినటం వల్ల జలుబు తగ్గుతుందని మన పూర్వీకులు భావిస్తారు. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. నోట్లో ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే వెల్లుల్లి తినటం వల్ల ఇన్ఫెక్షన్ తగ్గటమే కాకుండా మనిషిని ఆరోగ్యకరంగా కూడా ఉంచుతుంది. ఇది గడ్డ కట్టడానికి ఏజెంట్గా పనిచేస్తుంది. వెల్లుల్లి ఆహారంలో కలుపుకుని తింటే మంచి రుచిని ఇవ్వటమే కాకుండా దానివల్ల ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన లాభాలు పొందుతారు. మధుమేహం ఉన్నవారు వెల్లుల్లి పౌడర్ను భోజనానికి ఒక అరగంట ముందు 2 స్పూన్లు గనక పొడి రూపంలో తీసుకుంటే అది గ్లూకోజ్ లెవెల్ని పెంచకుండా కంట్రోల్లో ఉంచుతుంది. ముఖ్యంగా మహిళలకు వెల్లుల్లి తినటం వల్ల మొటిమలు రాకుండా నివారిస్తుంది. ఇది చర్మ సౌందర్యానికి రహస్యం. ముఖ్యంగా వెల్లుల్లిలో సల్ఫర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. వెల్లుల్లి జ్ఞాపక శక్తిని నిలుపుదలకు మద్దతుగా నిలుస్తుంది. ముఖ్యంగా మనకు చలికాలంలో వచ్చే ఫ్లూ వంటి జబ్బుల నుండి నివారిస్తుంది. సో ఇక నుంచైనా ప్రతిరోజు వెల్లుల్లి తినటం అలవాటు చేసుకోండి. రోగాల బారి నుండి విముక్తి పొందండి. వెల్లుల్లి తాలింపుల్లో, ఫ్రైల్లో ఎక్కువ వెల్లుల్లి చితక్కొట్టి వేయటం వల్ల అది మంచి రుచినే కాకుండా సువాసనే కాకుండా ఆరోగ్యం కూడా చాలా మంచిది. కాబట్టి రోజు కూరల్లో వెల్లుల్లి వేయటం అలవాటు చేసుకోండి. So don't forget to like my video.
మరి ఒక టాపిక్తో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching my channel. Please do like, share and comment. Don't forget to like. Stay safe, stay fit, stay healthy.